ఆగస్టు ఒకటో డేట్ నుంచి ఏడు రోజులు ఈ తల్లిపాల వారోత్సవాల్ని మనం జరుపుకుంటాం. ఎందుకు జరుపుకుంటున్నామంటే ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నామంటే ఇవాళ రేపు ప్రతి ఒక్క తల్లి మదర్ పాప పుట్టినాక గవర్నమెంట్ మూడు నెలలు సెలవు ఇస్తుంది. గవర్నమెంట్ అంటే వాళ్ళు డ్యూటీలలో ఏమైనా పనులలో ఉన్నప్పుడు వాళ్ళు సెలవిస్తుంది. కానీ బిడ్డ కడుపులో పడ్డప్పటి నుంచి రెండు సంవత్సరాలు అంటే వెయ్యి రోజులు ఖచ్చితంగా పాలని పాపకు పట్టియాలి. కొంతమంది తల్లులు ఏం చేస్తారు, పని ఒత్తిళ్ళ వల్ల పాపకు పిల్లలకి పాలు ఇవ్వలేకపోతున్నారు. అందుకొరకే ఇది పరిశోధనలల్లా పిల్లల అనారోగ్యానికి గురి కావడానికి పాలు తల్లి ఇవ్వకపోవడానికి కారణం తెల్ అదొకటి జరుగుతుంది. ఇంకోటి మనకు బ్రెస్ట్ క్యాన్సర్ అని వస్తుంది, రొమ్ము క్యాన్సర్ అని. అది ఎందుకు వస్తుంది? పాలు సరిగా మనము పిల్లలకి ఇయ్యనప్పుడే ఆ క్యాన్సర్ వస్తుంటది. అందుకొరకే మళ్ళీ మీరు ఎప్పుడైనా కానీ ఒక పాలు ఇస్తుంటే దీర్ఘకాలిక రోగాలు అనేటివి కూడా రాకుండా ఉంటాయి. మనము పిల్లలకి తల్లిపాలు రెండు సంవత్సరాలుగా కంప్లీట్ ఇవ్వాలి. ఆరు నెలల లోపు తల్లిపాలే ఇవ్వాలి. వాటర్ తాగిపియద్దు, ఇంకా ఇతర ఇతర సెర్లాక్లు అట్లాంటివి ఏమి పెట్టకూడదు. పెడితే పాప అనారోగ్యానికి దీర్ఘకాలిక వ్యాధులు అనేటివి వస్తాయి. దీర్ఘకాలిక వ్యాధులు అంటే తెలుసు కదా మీకు, షుగరు, బీపీలు ఇట్లాంటి అటాక్ అవుతాయి అన్నట్టు. అందుకొరకే పుట్టగానే బిడ్డ పుట్టగానే గంటలోపు తల్లి తల్లి పాలను ఇస్తాం. అవి ముర్రుపాలు అంటారు. ఆ ముర్రుపాలు ఏం కలర్లు ఉంటాయి? లేదా పసుపు రంగుల జిగుడు జిగుడుగా ఉంటాయి. అట్లాంటి పాలని ఖచ్చితంగా ఇవ్వాలి. తల్లికి పాలు రాలేవు వస్తలేవు అని అంటారు, కానీ తల్లి పాలు ఎవరికైనా వస్తాయి. కాకపోతే మీరు స్వేచ్ఛగా మనసును నిర్మలంగా ఉంచుకొని ప్రేమానురాగాలతోని బిడ్డని మంచిగా మా ఎప్పుడు ప్రేమగా ఇయ్యాలి, స్వచ్ఛందంగా. ఫ్రీ అంటే మనసు ఒత్తిడిని ఒత్తిడి తెచ్చుకొని వాళ్ళ మీద వీళ్ళ మీద కోపం ద్వేషంతో అలాంటి వాటితో కూడా మనం పాలిస్తే మన పాలు రావు. అందుకొరకే ప్రేమానురాగాలతోని బిడ్డని ఎప్పుడు మంచి మంచిగా మంచి ఆశతోని మంచి నేను రేపటి సమాజానికి ఒక మంచి బాబుని మంచి పాపని అందిస్తా అని అనడానికి కారణం ఒక తల్లిపాలే కేవలం. అందుకొరకే తల్లిపాలతోనే ఒక గర్భిణి ఒక మంచి సమాజాన్ని అందిస్తుంది. ఆ సమాజానికి అందియాలంటే ఆ గర్భిణి ఒక మంచి మనసుతోని నిర్మలమైన హృదయంతోని ఉండాలి. పాప ఎప్పుడు పాలు ఏడిచినప్పుడల్లా ఇవ్వాలి. కాకపోతే పాప ఎనిమిది తొమ్మిది సార్లు టాయిలెట్ చేస్తే పాపకు పాలు సరిపోయినట్టు, లేకపోతే సరిపోనట్టు. మన పాలు కూడా ఎవరికైనా పాలు రానప్పుడు మన అత్తతోనైనా తల్లితోనైనా మనము కమ్యూనికేషన్ ఉన్నప్పుడు మన భర్త అయినా సరే ఈ వెన్ను వెన్నుపూస భాగంలో ఇట్లా ఈ అంటే వీళ్ళకి కూడా చూపిస్తారు. ఇట్లా ఇట్లా ఆ ఇట్లా ఈ రెండు బొటన వేళ్ళని తీసుకొని ఈ పొజిషన్ లా వీళ్ళను ఇట్లా తల్లిని ఇట్లా మసాజ్ చేయమని చెప్పాలి. అత్త కన్నా ఎవరికైనా సరే, అత్త అయినా సరే, భర్త అందుబాటులో ఎవరుంటే వాళ్ళకి మీకు పాలు రానప్పుడు ఇట్లా మసాజ్ చేస్తే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అట్లా మసాజ్ చేస్తే ఖచ్చితంగా తల్లి పాలు వస్తాయి. ఆ పాలు ఏ రూమ్ అయితే మీరు పట్టిస్తారో ఆ రూమ్ మొత్తము కంప్లీట్ ఇయ్యాలి. ఎందుకంటే లాస్ట్ వచ్చేటి కొవ్వు పదార్థం వస్తుంది, వాళ్ళకి మంచి బలమైన పాలను లాస్ట్ పొజిషన్ అని వస్తుంది. ఇటు కొన్ని ఇటు కొన్ని ఇస్తే అది కరెక్ట్ కాదు. ఒక పక్కనే మొత్తం ఇచ్చినాక మళ్ళీ ఇంకో పక్కకు ఇవ్వాలి. ఎప్పుడు చూసినా పాలని వెయ్యి రోజులు రెండు వందల రెండు వందల ఎనభై ఐదు రోజులను తల్లి గర్భంలో మోస్తే తర్వాత మిగతా రోజులల్లా పాప రెండు సంవత్సరాలు కంప్లీట్ చేస్తేనే మంచి ఆరోగ్యమైన పాపను మనం సమాజానికి అందిస్తాం. పాపని ఎత్తుకునే పొజిషన్ కూడా ఇప్పుడు ఎట్లా ఎత్తుకోవాలి? పాలిచ్చేటప్పుడు పండుకొని ఇయ్యద్దు. ఎప్పుడు పా పిల్లల్ని పండుకోబెట్టుకొని ఇయ్యద్దు. ఈ ఈమె ఈ చెయ్యి ఉందా, ఈ మోచేయి భాగం తల ఉండాలి. ఈ ఈ చెయ్యి అన్నది ఈమె కింద పిరుదులు కింద ఇట్లా ఉండాలి. ఉండి ఈ పొజిషన్ లో పాలు ఇస్తే, నిటారుగా ఇస్తే ఆమె పాలు కూడా లోపలికి పోతాయి. మనకి ముక్కులోకి రాకుండా ఇట్లా సరం పడకుండా మంచి మన అంటే మనము ఏం ఆలోచించకుండా ఇయ్యాలి తల్లి పాలని. అట్లా ఇస్తుంటే ఆరోగ్యంగా పిల్లలకి మంచి ఎదుగుదల ఉంటుంది. మళ్ళీ పాపను పాలు ఇచ్చినాక ఇట్లా ఇట్లా ఎత్తుకొని ఇట్లా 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 అనుకుంటా మనం అటు ఇటు తిరగాలి. తిరిగినప్పుడు జీర్ణం అయితే బేవు తీసేదాకా బేవు తీసేదాకా అటు ఇటు తింపాలి. మనం పడుకొని పాలు ఇచ్చి వాళ్ళను అట్లనే పడుకోబెడితే ఆ పాలు అరగయి నోట్లకెళ్ళి ముక్కులకెళ్ళి కక్కుతారు.
అట్లా
కక్కుతుండ్రు వాంతి చేసుకుంటుర్రు అనేది ఆ అని ఉంటది.
అట్లా
అందుకొరకే మీరు తల్లి పాలని రెండు
ఇగో పొట్ట ఇట్లా రావాలి, పొట్ట ఇగో ఇట్లా రావాలి. ఇట్లా వస్తే పాలు జారుతాయి. ఇట్లా ఎత్తుకొని ఇట్లా ఇట్లా అనాలి.
జాగ్రత్త
మేము వచ్చేదాకా ఇలా కొట్టాలి.
అట్లా కొట్టుకుంటూ అటు ఇటు తిరగాలి మనం.
పొట్టని ఇట్లా పెట్టుకుంటే జారయ్యాలి, ఇట్లా పైకి రావాలి.
జారే పైకి రావాలి ఆ పొట్ట మన భుజం పైన.
అప్పుడు పాలు జారుతాయి.
ఆ మళ్ళీ పాపని ఎత్తుకుంటే కూడా మనం పాలిచ్చేటప్పుడు ఆమె పొట్ట మన పొట్టకి అంటుకొని ఉండాలి.
అలా ఇట్లా ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఇయ్యాలి.
అంటుకొని ఉన్నప్పుడు ఈ పొట్ట కూడా మన తల్లి తల్లి పొట్ట కూడా తక్కువ అవుతుంది. కంగారు పద్ధతిలో పాలు ఇవ్వాలి.
ఏ పాలు ఇయ్యాలి.
ఇంకొకటి అర్థమైందా? మంచిగా ఇవ్వండి, మంచిగా చూసుకోండి. రొమ్ములను కూడా ఎప్పుడు నీట్గా కడుక్కోవడం, నూనె రాయడం, మంచి సబ్బు పెట్టి క్లీన్ చేసుకొని పాలు పట్టాలి. మన ఈ పాలతోని కౌసు వాసన వస్తాయి.
ఇట్లా ఎందుకు ఇచ్చిన అంటే పిల్లలకి పొట్ట పెరగది, మీకు కూడా పొట్ట పెరగదు. పొట్ట అటే ఉంటుంది మనకు కూడా.
ఉమ్.
ఓయ్.
ఆ, మీరు చెప్పు రత్తమ్మ కొన్ని వెనకటి పద్ధతులల్లా ఆ, ఇది తినద్దు అది తినద్దు, అన్ని తినుండ్రి.
ఆ.
ఆకుకూరలు, కూరగాయలు ఆ అన్ని రకాలు తింటేనే సమతుల ఆహారం. మీరు చదువుకున్న రోజులలో తెలుసు కదా, నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాసులలో సమతుల ఆహారం అని పిరమిడ్ ఉంటుంది ఒకటి. చదువుకున్న వాళ్ళందరికీ తెలిసే, మేము చెప్పని అవసరం లేదు. ఇంకా ఆ? మీరు ఇంకా మొన్న చదువుకున్న వాళ్ళు, మేము ఎప్పుడో చదువుకున్న వాళ్ళం, మీకు బాగా గుర్తుండాలి. వినిపించిందా? మంచిగా అన్ని ఇప్పుడు దా- అన్ని పుస్తకాలల్లా యూట్యూబ్లల్లా అన్నిట్లల్లా వస్తున్నాయి కనుక మంచి పిల్లల్ని ఎలా పెంచాలో అది చూసుకోండి. దా రండి కూర్చోండి. ఇంకొకటి బా ఇప్పుడు మా అంగన్వాడికి సంబంధించి ఏ, స్కూల్కు పంపించాలన్నా కానీ ఇక్కడ ప్రీ ప్రైమరీ ఓన్లీ చదవస్తలేదు చదవస్తలేదు అనేది అనకుండా ప్రీ ప్రైమరీ అంటే ఎడ్యుకేషన్. ఇక్కడ ఏంటంటే మేధో వికాసం, భాషాభివృద్ధి, ఆ, సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా ఆ, ఇట్లాంటివి మా అంగన్వాడికి సంబంధించి చేస్తుంటాం. జ్ఞాపక శక్తి పెంచడం కోసమే, పిల్లల మెదడు చురుకుదనం కావడం కోసమే మేము అంగన్వాడికి సంబంధించిన పిల్లలకి పీస్ఫుల్ యాక్టివిటీస్ చేస్తుంటాం.
దా, దా. దా, కూర్చుండిరా.
వచ్చినావా? అది ఒత్తిడి తీసినావా? నీ ఛార్జర్ కింద చేసినావా?
నాన్న.
ఆ.